ఇంకో గేమ్ ఇది.
ఇండియా వెళ్ళినప్పుడు ఈ కుర్తీ సెట్స్ వేసుకుంది. సో బాగా నచ్చాయంట. సో అందుకే poland తెచ్చుకొని ఫస్ట్ డే రాగానే స్నానం చేసి డ్రెస్ వేసుకొని కింద ఆడుకోవడానికి అయితే వచ్చింది. అండ్ నెక్స్ట్ నేను మోనీష్ హెయిర్ కట్ అపాయింట్మెంట్ అయితే ఉంది. సో మోనీష్ హెయిర్ చాలా బాగా పెరిగింది. సో అందుకే రాగానే హెయిర్ కట్ అయితే చేపిస్తున్నాను. సో వెళ్ళేటప్పుడు ఇంకా బస్ కార్డు టూ మంత్స్ అయిపోయింది కదా, సో మళ్ళీ ఒకసారి రీఛార్జ్ అయితే చేసుకున్నాను బస్ కార్డు. అండ్ వెదర్ అయితే చాలా బాగుంది. ఈసారి హెయిర్ కట్ అయితే ఎస్కో బార్బర్లో చేపిస్తున్నాను. సో లాస్ట్ టూ ఇయర్స్ కంటిన్యూస్గా ఇక్కడే వచ్చి చేపించుకునే వాళ్ళము. సో తర్వాత బ్రేక్ అయింది, ఇప్పుడు మళ్ళీ ఇక్కడే చేపించాను. హెయిర్ కట్ అయితే చాలా బాగా చేశాడు. నైంటీ పిఎల్ఎన్ అయితే చార్జ్ చేశారు హెయిర్ కట్కి. అండ్ వెళ్ళేటప్పుడు ఇక్కడ డోనట్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా రోజులైంది మమ్మీ అని అడిగి ఇప్పించుకొని అక్కడే తినుకుంటూ వెళ్తున్నాము. అండ్ గలేరియా మాల్ దగ్గర ఇక్కడ కిడ్స్కి ఏదో యాక్టివిటీస్ అవి అయితే పెట్టున్నారు. సో ఇక్కడ హాట్ ఎయిర్ బెలూన్ యాక్టివిటీస్ అయితే ఉన్నాయి కదా. ఎలాంటి ఎంట్రీ టికెట్ అయితే లేదు, ఫ్రీగా పిల్లలు ఆడుకోవచ్చు. బట్ క్యూ అయితే ఉంది. సో వన్ బై వన్ అయితే పంపిస్తున్నారు. మనీషా కూడా వచ్చింటే బాగుండేది, కానీ జర్నీ చేసి వచ్చిన తర్వాత మనీషాకి కొంచెం టెంపరేచర్ అయితే ఉంది. సో మెడిసిన్ వేశాను, అందుకే బయటకైతే రాలేదు. సో ఇంకా మోనీష్ ఒక్కడే ఆడుకున్నాడు. సో అయిపోయిన తర్వాత ఇంకా Zara షాపింగ్కి అయితే వచ్చాము. మండే నుండి స్కూల్ అయితే స్టార్ట్ అవుతుంది. పిల్లలిద్దరికి యూనిఫామ్స్ అయితే తీసుకోవాలి. స్కూల్ స్టార్ట్ అయ్యేటప్పుడు డెఫినెట్గా యూనిఫామ్ వేసి పంపించాలి. సో లాస్ట్ ఇయర్ది వేసి చూశాను, టైట్ అయిపోయింది. సో అందుకే ఇంకా పిల్లలిద్దరికి యూనిఫామ్ అయితే తీసుకున్నాను. సో ఎప్పుడు జారాలోనే తీసుకుంటాము, క్వాలిటీ చాలా బాగుంటుంది. షాపింగ్ బిల్ అయితే టూ సెవెంటీ సెవెన్ పిఎల్ఎన్ అయితే అయింది. సో ఇంకా వెళ్ళేటప్పుడు మనీషాకి మెక్డొనాల్డ్స్లో ఫ్రైస్ తీసుకురమ్మని చెప్పింది. సో అందుకే ఇంకా పార్సల్ తీసుకొని ఇంటికైతే వెళ్ళిపోయాము.